కేక్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది కేకు. ఇప్పుడు
కప్పు బొంబాయి రవ్వ, షుగర్ కప్పు, కొంచెం కప్పు కన్నా కొంచెం పంచదార వేసి ఒక 5-6 ఇలాచీలు వేసి మెత్తగా మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టిన తర్వాత అదే కప్పుతోటి ఆయిల్, పెరుగు, కాచి చల్లార్చిన పాలండి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పాలి. మిక్సీ పట్టిన తర్వాత ఒక 3 స్పూన్లు కోకో పౌడర్ ఒకసారి మిక్సీ పట్టేయాలండి. బేకింగ్ పౌడర్ అలాగే బేకింగ్ సోడా వేసి ఇంకొకసారి మిక్సీ పట్టేయాలండి. ఒక బౌల్లో టిష్యూ పేపర్ వేసానండి. కొంచెం ఆయిల్ రాసి ఈ మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని వేసేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమి లేకుండా ఒకసారి డ్యాప్ చేసుకోవాలండి ఇట్లా. ఒక్క 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకున్న ఇలా పెట్టేసి
కేక్ బ్యాటర్ పెట్టిన తర్వాత డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలా బే అయిపోతుంది. అస్తమాను మాటి మాటికి ఒక 30 మినిట్స్ అయితే మనం ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఒక 30 మినిట్స్ అయితే ఏ ఇబ్బంది లేకుండా హ్యాపీగా మనం లిడ్ పెట్టుకుని అసలు చెక్ చేయని అవసరం లేదు. మినిమం 30 మినిట్స్ పడుతుందండి, 30-40 మినిట్స్ పడుతుంది కేక్ బేక్ అవ్వడానికి. నేను వావ్, జస్ట్ 20 మినిట్స్ అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం బేక్ అవ్వాలండి. కొంచెం తడి ఉంది.
అంటుకోవట్లేదు కానీ కొంచెం తడి అన్నది ఇంకా అవ్వలేదు, అంటుకుంటుంది కాబట్టి మనకి ఇంకా అవ్వలేదు. మ్యాక్సిమం 30 మినిట్స్ దాకా మనం ఏమీ చూసుకోనవసరం లేదు. 30 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఎప్పుడైతే స్టిక్ అంటుకోకుండా ఉంటుందో కేక్ అన్నది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఏమాత్రం శ్రమ లేకుండా మిక్సీలో కేక్ అన్నది రెడీ చేసేయచ్చండి. ఏ మాత్రం కూడా మనకి ఎటువంటి కేక్ బ్యాటర్స్ లేకపోయినా కూడా చాలా సింపుల్గా మిక్సీలోనే, అంటే మనం చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. మనకి ఎక్కువ టైం అన్నది కూడా పట్టదండి కేక్ చేయడానికి. జస్ట్ ఈ ఒక్క స్టీమ్ తీసుకునేదే టైం అన్నది పడుతుంది. కేక్ ప్రిపేర్ చేసే మాత్రం టైం అన్నది పట్టదు. కొంచెం ఇది స్టీమ్ అన్నది ఓవెన్లో అయితే బే అయిపోతుంది. బట్ ఓవెన్ లేని వాళ్ళు చక్కగా ఇట్లా వన్స్ పెట్టేసి వదిలేస్తే మనకి ఒక 30 మినిట్స్ మనం ఏం చెక్ చేయనవసరం లేదు, వేరే అదర్ పని ఉంటే చూసుకోవచ్చు. కేక్ చేయొచ్చని ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది. ఏదో ఒక పని అండి, వంట అయిన తర్వాత చేద్దాము, అంతా ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకోవాలి, మళ్ళీ టిఫిన్స్ లంచ్ ఇవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకుంటా రెసిపీస్ అన్నాయి వీడియోస్ అన్నాయి చేస్తూ ఉంటాను. సరే, ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ పడుతుందేమో అనుకుంటున్నాను నేను ఇంకానని, ఇంకా కొంచెం అంటుకుంటుంది కాబట్టి మ్యాక్సిమం మనకి కేక్ రెడీ అవ్వడానికి మినిమం 40-45 మినిట్స్ పడుతుందండి. ఆ 45 మినిట్స్ సరిపోతుంది అనుకుంటున్నాను. జస్ట్ ఇప్పుడు 30 మినిట్స్ అయింది కాబట్టి ఇంకో 15 మినిట్స్ చూద్దామని. సరే మరి అయితే వీడియో చూసిన తర్వాత లైక్ అన్నా చేసేయండి. ఇంకా వంట పప్పు పెట్టాను, వంట అన్నది చేయాలి, ఏదో ఒక ఫ్రై చేసేయాలని. ఏదన్నా వీడియో రెసిపీ చేసామనుకోండి మొత్తం టైం అంతా కూడా తీసేసుకుంటుంది, మొత్తం వీడియో చేయడానికే హాఫ్ డే తీసుకున్నట్టు తీసుకుంటుంది. సెట్టింగ్ చేసుకుని అంతా క్లీన్ చేసుకుని ఇదే సరిపోతుంది డే అంతా కూడా. ఖచ్చితంగా రోజు వీడియోస్ అన్నాయి పోస్ట్ చేయొచ్చని ఈ మధ్యన అసలు ఆపట్లేదు. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి అయితే వీడియో కంటిన్యూ చేసేయచ్చు. కేక్ అయితే రెడీ అయిపోయిందండి, చాలా బాగా వచ్చింది కేకు. ఇప్పుడు దీన్ని తిప్పాలి, అంటే ప్లేట్ పెట్టి ఎలా వస్తుందో చూడాలి, నేను కూడా భయం వేస్తుంది. ఎలా వస్తుందో చూడాలి కేక్. ఇలాంటి ప్లేట్స్ కన్నా స్టీల్ ప్లేట్ పెడితేనే కొంచెం గట్టిగా కొట్టాలండి. నేను పిండి చల్లడం మర్చిపోయానని, అందుకని కొంచెం అంటుకుంది. మళ్ళీ డౌట్ వచ్చి స్టీల్ ప్లేట్లోకి తీసాను, ఎలా వచ్చిందో చూడాలి. వావ్, చాలా బాగా వచ్చింది కేక్ అన్నది. ఒకసారి కేక్ రెడీ అయిపోయిందండి. కొంచెం వేడిగా ఉంది. జస్ట్ చాక్లెట్ సిరప్ వేస్తున్నానండి, బాగుంటుంది టేస్ట్. అంటే మనకి అచ్చ ఆర్డర్ జస్ట్ కొంచెం చాక్లెట్ సిరప్ వేసానండి, బాగుంటుంది టేస్ట్. మనం చాక్లెట్ని కూడా మెల్ట్ చేసుకుని చేయొచ్చు, అంటే అచ్చం చాక్లెట్ కేక్లా ఉంటుంది. చాలా సింపుల్గా అసలు ఎటువంటి కొంచెం కేక్ అయితే వేడిగా ఉందండి. అమ్మో, ఆవిర్లు వస్తూ ఉన్నాయి. కేక్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం వేడిగా ఉంది అందుకే అంటున్నాను. కేక్ అయితే మాత్రం చాలా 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 బాగుందండి. చాక్లెట్ సిరప్ లేకపోయినా జస్ట్ నేను లోపల తింటున్నాను చూడండి. చాక్లెట్ సిరప్ లేకపోయినా కూడా, అంటే నేను ఫ్లేవర్ గురించి వేసాను, చాక్లెట్ టేస్ట్ బాగుంటుంది అనేసి. సూపర్ ఉంది ఈ న్యూ ఇయర్కి. చాలా సింపుల్గా ఎటువంటి హంగామా లేకుండా మనకి బేక్ చేయడానికి ఒకటే టైం పడుతుంది, మిగతా దేనికి టైం పట్టదు. అంటే దీంట్లో వెనీలా ఎసెన్స్ బదులు ఇలాచీ అన్నది వేసానండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనకి వెనీలా ఎసెన్స్ లేదు అంటే కేక్ చేయడానికి వేరే ఐటమ్స్ అన్నీ చాలా కూడా ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. ఎటువంటి హంగామా లేకుండా చాలా సింపుల్గా కేక్ అన్నది చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాక్లెట్ కేక్ లాగా సూపర్ ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొంచెం పిండి కలిపేటప్పుడు కొంచెం జోరుగా కాకుండా థిక్గా చూసుకోండి. పొడి పిండి చల్లి అప్పుడు బ్యాటర్ని అయితే వేయండి. అదొక మిస్టేక్ చేయొద్దు, ఎందుకంటే కేక్ బ్యాటర్ రావడానికి ఇబ్బంది అవుతుంది. ఇదేనండి, చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. నాకైతే మాత్రం ఆ ఫ్లేవర్ నోట్లో అట్లా చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి ఎలా వచ్చిందో. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్, అలాగే comment, please subscribe. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. Happy new year మన వ్యూయర్స్ అందరికీ ముందుగానే.